అంతా ఏర్పాటు చేయాలి, పెద్దవాళ్ళు వస్తున్నారు, అస్సలు మాట్లాడొద్దు మీరు, ఎందుకంటే ఆయన వెళ్ళిపోతారు అంటున్నారు.
అందరికీ వందనాలు. అందరికీ వందనాలు. మన కళ్యాణి, మన ఇంటి అమ్మాయి, మృదు మధురంగా చక్కగా నాట్యము, గానము చేయటమే కాకుండా హృదయాన్ని దోచేస్తుంది. అంత చక్కగా ఆమెను పిలిస్తే భగవంతుడైనా వస్తాడు. మరి భగవంతుడితో సమానమైన మీ ఇద్దరు చాలా కనీసం నాలుగైదు సార్లు ఫోన్లో మాట్లాడుకున్నాం. చాలా చాలా విషయాలు, చాలా విషయాలు. ఈరోజు హిందూ మతం ఏ పరిస్థితుల్లో ఉంది, దాన్ని ఏ పరిస్థితుల్లో తీసుకెళ్ళి మన భారతదేశంలో భరతఖండం, పూర్వ భరతఖండం ఏర్పరిచేందుకోసం వారు ఒక యజ్ఞం చేస్తున్నారు. ఆ యజ్ఞంలో మన కళ్యాణ్ లాంటి వాళ్ళు అందరూ సమిధులు. ఈ సందర్భంగా వారు, నేను వెళ్ళే కొన్ని వేరే కార్యక్రమం వల్ల ఈమె విట్నెస్, నా క్లయింట్ కేఏ పాల్ గారిని కొట్టడం, పోలీస్ స్టేషన్లో పెట్టడం అన్నీ జరిగినందువల్ల వైజాగ్ నుంచి నాతో మాట్లాడడం వల్ల కొంచెం లేట్ అయింది, అందువల్ల లేట్ అయ్యాను. సో కానీ నా అదృష్టం, నా భాగ్యం, నా ఆనందం, నా ప్రేమ అనురాగం వారి మీద ఉంది కాబట్టి వారు ఇంకా ఇక్కడ ఉన్నారు. మీ కోరిన వెంట ఆగారు. వారి పాదపద్మములకు నమస్కారాలు చేసుకుంటూ నేను, కళ్యాణి, భీమిరెడ్డి గారు వారికి సత్కారం చేస్తాను.
भारत माता की, भारत माता की, गो माता की, तुलसी माता की, गंगा माता की।
మరి వారు చేయబోయే ఏ కార్యక్రమానికైనా గతంలో నేను వారికి ఏ విధంగా ప్రమాణం చేసి చెప్పానో సభాముఖంగా చెప్తున్నాను. మన కళ్యాణి ఆధ్వర్యంలో ఖచ్చితంగా వారు అనుకున్నటువంటి హిందూ మతోద్ధరణ అనుకోండి, లేకపోతే ఇప్పుడు జరిగే మత మార్పులపై పోరాటాలు కానివ్వండి, లేకపోతే కృష్ణ భగవానుని అందరి హృదయాల్లో చిరస్థాయిగా ఉంటూ ఆ నామజపంలో మునిగిపోయే ఆ కార్యక్రమంలో కానీ, వీటన్నిటిలో కూడా తప్పకుండా వారితో ఉండి దాన్ని విజయవంతం చేస్తాము. ఆ విజయాన్ని మనం ఆ భగవంతుని అనుగ్రహంతో మనం చేసే సాధన మీద ఖచ్చితంగా మనకు తప్పకుండా మరి మన కళ్యాణి ఆధ్వర్యంలో జరగబోయే ఈ రేపటి కార్యక్రమంలో దీని గురించి ఖచ్చితంగా వారు చేసే దాని గురించి మాట్లాడుకున్నాము. కాలాతీతమైంది కాబట్టి గురువు గారిని ఒక్కటే ఒక మాట మనల్ని ఆశీర్వదిస్తూ చెప్పి
జై శ్రీరామ్. ఈ శుభ సందర్భంలో శ్రీమద్ అజ్జాల ఆదిభట్ల నారాయణ దాస్ గారి సంస్మరణ, వారి యొక్క 149వ జయంతి ఈ సందర్భంలో మనం ఈ త్రిరాత్ర హరికథ యాగంలో కరాటే కళ్యాణి గారు ఏర్పాటు చేసి వారి యొక్క శ్రీ ఆదిభట్ల శ్రీ కళాపీఠం తరపున ఈ కార్యక్రమంలో మా మాల్యాద్రి గారు మాకు అంటే వాణి దర్శనం అయింది తప్ప ఇలా ముఖ దర్శనం ఇప్పుడే అయింది. నేను వెళ్ళిపోతున్నానని ఆపేశారు. ఎందుకంటే వారి యొక్క ప్రేమ అటువంటిది, ఆ ప్రేమ వల్ల ఆగవలసి వచ్చింది. నాకు ఆనందం ఏంటంటే ఇప్పుడు కూడా నేను సాంబశివరావు గారు అనుకున్నాం, చేసే కార్యం ఎంత గట్టిదైనా సపోర్ట్ చాలా వీక్గా ఉంది అని. కానీ ఇలాంటి వదాన్యులు ముందుకు వస్తే, నేను ఇందాక చెప్పాను కదా, 2 ఏళ్లలో 2 రాష్ట్రాల్లో మళ్ళీ పునర్వైభవానికి వస్తాయి నేను చెప్తున్నా. ఎందుకంటే అందరూ మనోళ్ళే, ఎవడు బయట ఎవడు లేడు ఇక్కడ, అందరూ మనోళ్ళే. మైండ్ దొబ్బి పక్క దొబ్బారు అంతే. మనం ఆ గబ్బంతా తీసేద్దాం. దానికి మనకు కావాల్సిన సపోర్టు మ్యాన్ పవర్ కావాలంటే కాస్త సమయం ఇచ్చేవాళ్ళు కావాలి, అన్నీ సెట్ అవుతాయి.
అందరూ భోజనాలు చేసి వెళ్ళాలి కదా.
కాబట్టి అందరూ ఈ కార్యక్రమానంతరం భోజనం చేసి వెళ్ళాలి. కళ్యాణ్ ప్రసాదం, ఎస్, భోజన ప్రసాదం స్వీకరించాలి, అది మర్చిపోవద్దండి. సో మాల్యాద్రి గారి యొక్క స్పందనకి మా వందనం. మనం అంతా కలిసి చేద్దాం ఈ తెలుగు నేలని నందనవనం. భారత్ మాతకి
జై. ఒకటే మాట అండి, మన కళ్యాణి గారి పేరు కరాటీ కళ్యాణి అని చెప్పేదో మనం అనుకుంటున్నాము. ఈ రోజు నుంచి మనం అందరం కూడా భాగవతార్ కళ్యాణి. అంతేకాకుండా ఈ రోజు లేటుగా రావడానికి మరో కారణం కూడా ఉంది. మన భీమిరెడ్డి, మా జ్యోతి, మా రూప, మా దీపిక, సంజయ్ అన్న, మీ అందరి వాళ్ళందరి సహకారంతో మా ఊర్వశి ఓటీటీ వాళ్ళని పిలిపించి మా హెడ్ని ఆయన్ని ఇట్ట కళ్యాణి గారితో నిన్న నేను ప్రామిస్ చేశాను, ఖచ్చితంగా మరి ఆ డాక్యుమెంటరీ వెబ్ సిరీస్లో చేయాలని చెప్పి ఒప్పించుకొని వచ్చాను. అది మీకు తెలుపుతున్నాను. ఒకవేళ కనుక ఆ వెబ్ సిరీస్ సక్రమంగా జరిగితే దాంట్లో మాకు లాభం రాకపోయినా నష్టం రాకపోతే ఖచ్చితంగా దాన్ని సినిమా చేస్తాం. ధన్యవాదాలు.
ఆదిభట్ల నారాయణ దాస్ గారి డాక్యుమెంటరీ చేయాలని ఎప్పటి నుంచి అనుకున్నాం. మా దగ్గర కథ ఉంది, నాటకం కూడా రెడీ చేసాం. మొత్తం అంతా నా దగ్గర అంతా స్క్రిప్ట్ అంతా ఉందండి. యాక్టర్స్ కూడా మేము తనికెళ్ళ భరణి గారిని ఆదిభట్ల గారి వేషానికి ముందు అనుకున్నాం.
ఖచ్చితంగా. నేను ఆల్రెడీ నాటకం రాయించానండి. అది వేరే ఒక నాకు చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. నేను ఆల్రెడీ అనుకున్నాను, వారు ఏదో డాక్యుమెంటరీ చేస్తా ఉన్నారు, నన్ను సహకరించండి నా ప్రాజెక్ట్లో.
తీయని మాట చెప్పారు సార్, చాలా తీయని మాట.
చాలా అదృష్టం అండి. అందరూ ఆశీనులైతే హరిదాస్ గారికి కాస్త ఉత్సాహం వస్తుంది.
నాకు చాలా
మీరు చేసే చిరు సహాయం అనుకోండి.
చాలా
మాల్యాద్రి గారు మనకి మంచిగా సమయానికి వచ్చారు, కథ మొత్తం వింటారు, భోజనాలు ఏర్పాట్లు అన్ని వచ్చేసినాయి.
కలవడం ఇప్పుడే.
కానీ కథ అయిన తర్వాత ఇంకో కథ ఉంది, భక్త కుచేల.
చిన్న చిన్న పొరపాట్లు మా ఏమన్నా ఉంటే, మా అంటే ఆమె కలుపుకొని చెప్తున్నా, దయచేసి హృదయంతో మన్నించండి. ఇది మన ఇంటి పని, అందరూ సహకరించండి.
రేపు అస్సలు జడ్జి గారు నేను మైక్ ఇవ్వదలుచుకోలేదు, కన్ఫామ్గా చెప్తున్నాను. ఎందుకంటే ఆ కార్యక్రమం అసలు కదలదు ముందుకు. ఎందుకంటే ఆయన ప్రేమతో తడిసి ముద్దయిపోతాం. ఆయన వరాల మీద వరాలు ఇస్తారు, మైక్ ఇంకా వేరే వాళ్ళకి కూడా రాదు. కాబట్టి ఆయన ప్రేమకు తడిసి ముద్దయిపోతూ రేపు వారిని లాస్ట్లో ఇస్తాను మైక్ అని ముందే ప్రామిస్ చేసేస్తాను.
ఓకే.
ధన్యవాదాలు. ముందే కొన్నాను. అమ్మ అస్సలు కొను, ఎవరికి సత్కారాలు కూడా చేయకూడదు ప్రామిస్, ఎందుకంటే ప్లేస్ లేదు. టైం మనం ఇంకో రోజు పెట్టుకుందాం. అయ్యా రాధా మనోహర్ స్వామి గారు, రేపు మీరు నేను మర్చిపోయాను విషయం చెప్పడం.